హలో, నేను మీ cs rao. ఆంధ్రప్రదేశ్ మాజీ C M, Pulivendula M L A, Y S R Congress party అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు అంటే ఎందుకో కల్లో కూడా వస్తూ ఉన్నారు, కల్లో కూడా ఆయనే కనిపిస్తున్నట్టు పదే పదే సుబ్బారాయుడు పేరు ఆయన ప్రస్తావిస్తూ ఉన్నారు. దానికి గల కారణం ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డి గారికే తెలుసు. కానీ పోలీసులను కట్టడి చేయడానికి, పోలీసుల ముందలకాలకు బంధం వేయటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. దానికి ఉదాహరణ తిరుపతి జిల్లాలో తాజాగా జరిగినటువంటి ఒక సంఘటనను మనం తీసుకోవచ్చు. Chevireddy Bhaskar Reddy ఆయన అక్కడ జరిగినటువంటి ఒక సంఘటన అంటూ ఒక బాలిక మీద అత్యాచారం జరిగింది, ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది అనేటువంటి ఆరోపణలు చేశారు. అసలు బాలిక మీద అత్యాచారమే జరగలేదు అని చెప్పి ఆ బాలిక తండ్రే చెప్తూ ఉన్నారు. కానీ అత్యాచారం జరిగింది అని చెప్పేసి సాక్షి మీడియా రాసినటువంటి న్యూస్. దాన్ని బేస్ చేసుకుని Chevireddy Bhaskar Reddy ఒక బాలిక మీద స్కూల్ నుంచి వెళ్తూ ఉంటే ఇద్దరు వ్యక్తులు వచ్చి పొదల్లోకి తీసుకెళ్ళి మత్తు కలిపినటువంటి నీళ్ళు ఇచ్చి అత్యాచారం చేశారు. మూలుగుతున్నటువంటి చావు బతుకుల మధ్య ఉన్నటువంటి ఆ బాలికను తన తండ్రి తీసుకొచ్చారు. ఇంత దారుణమా ఆంధ్రప్రదేశ్లో అనేటువంటి ఒక ప్రెస్ మీట్ పెట్టి కామెంట్ చేశారు Chevireddy Bhaskar Reddy గారు. ఆయన ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆ బాలిక తండ్రి బయటకు వచ్చి తన కుమార్తె మీద ఎలాంటి రేప్ జరగలేదు, అత్యాచారం జరగలేదు, అబద్ధాలను చెప్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అది తమ బాలికకి తమ కుటుంబానికి ఒక అవమానంగా ఆయన ఫీల్ అవుతూ ఆయన మీడియాకి చెప్పడం జరిగింది. సరిగ్గా ఇక్కడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తీరు ఏంటి అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఏంటంటే అసలు జరగనటువంటి సంఘటనలు జరిగినట్టుగా చెప్పేటువంటి ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుందనేది ఆ పార్టీ మీద ఇటీవల కాలంలో బాగా వస్తున్నటువంటి ఒక అభిప్రాయం. కారణం ఏంటంటే పొలిటికల్ మర్డర్స్ ముప్పై ఆరు జరిగాయి అనేది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి వీక్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి వినిపించారు. ఆ రోజునే కనుక ముప్పై ఆరు పొలిటికల్ మర్డర్స్ ఎక్కడ జరిగాయి అని చెప్పి కనుక ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని పోలీసులు కనుక నిలదీసినట్టయితే ఇప్పుడు ఇలాంటి అస అసత్య ప్రచారాలు కానీ అసత్యమైనటువంటి ప్రెస్ మీట్లు కానీ పెట్టడానికి అవకాశం ఉండేది కాదు. కానీ ఇప్పుడు జరగనటువంటి సంఘటనని జరిగినట్టు కూడా చెప్తున్నారు అనేది క్లియర్గా ఈ సంఘటనను బట్టి అర్థమవుతుంది. కానీ ఇప్పటికీ కూడా సంఘటన జరిగింది, కానీ తెలుగుదేశం పార్టీ ఒత్తిడి మేరకు ఆ బాలిక తండ్రి అత్యాచారం జరగలేదని చెప్తున్నారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తూ ఉంది. సో ఇలా పొలిటికల్గా సంబంధించి ఆరోపణలు ప్రత్యారోపణలు అనేది పక్కన పెడితే సహజంగా పోలీసులు ఎవరైతే నేరారోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళ మీద కేసు పెట్టి విచారిస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి భిన్నంగా కనిపిస్తుంది. పోలీసుల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేసులు పెట్టేటువంటి పరిస్థితికి వచ్చింది. ప్రైవేట్ కేసులు వెయ్యండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు లీడర్లకి ఆదేశాలు జారీ చేశారు. ఆయన ఆదేశాల మేరకు ఎవరైతే పోలీసులు ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు నేరారోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళ మీద కేసులు పెడతారో వాళ్ళ మీద ఉల్టా ప్రైవేటు కేసులు పెట్టడానికి సిద్ధమయ్యారు. ఇప్పుడు Chevireddy Bhaskar Reddy కూడా అదే పందాలో వెళ్తూ ఉన్నారు. ఈ బాలిక సంబంధించినటువంటి అత్యాచారం జరిగింది అనేటువంటి ఆరోపణలు ప్రత్యారోపణల క్రమంలో Chevireddy Bhaskar Reddy మీద ఇప్పుడు పోక్సో యాక్ట్ కింద పెట్టి ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది అసత్య ప్రచారం చేసినందుకు అనేటువంటిది వినిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా పోక్సో యాక్ట్ కింద ఆయన మీద కేసు నమోదు చేశారు, ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి గత ఇరవై నాలుగు గంటల నుంచి విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. అందుకే ఆయన ఉల్టా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు మీద, అలాగే నేరుగా డీజీపీ మీద ప్రైవేట్ కేసులు వేయడానికి సిద్ధపడ్డారు. మీడియాలో కూడా ఆయన ఆ విధమైన ఆ విధమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ మీడియా సమావేశాన్ని కూడా పెట్టారు. అంటే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద ఒక యుద్ధాన్ని ప్రైవేటుగా చేయడానికి సిద్ధపడుతున్నారు, ప్రైవేటు యుద్ధాన్ని అనేటువంటిది చాలా క్లియర్గా అర్థమవుతుంది. బహుశా అందుకనేమో ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆర్గనైజ్డ్ క్రైమ్ చేయడానికి కొంతమంది పాల్పడుతున్నప్పటికీ కూడా పోలీసులు తమదైనటువంటి శైలిలో వ్యవహరించలేకపోతున్నారు అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది వాళ్ళ మీద. దానికి కారణం ఏంటంటే ఇటీవల జరిగినటువంటి అరెస్టులు కనుక మనం తీసుకుంటే నందిగం సురేష్ది కానీ లేదా బోరుగడ్డ అనిల్ది కానీ వీటిని తీసుకుంటే కనుక అసలు పోలీసులు వాళ్ళని ఎందుకు కఠినంగా విచారించలేకపోతున్నారు? పైగా వాళ్ళ సమక్షంలోనే జర్నలిస్టులని బెదిరిస్తున్నారు, వాళ్ళ సమక్షంలోనే పోలీసులను కూడా బెదిరిస్తున్నారు, వాళ్ళ ఎదుటే పోలీసులను కూడా బెదిరిస్తున్నారు బోరుగడ్డ అనిల్ అలాగే నందిగం సురేష్ లాంటి వాళ్ళు. అయినప్పటికీ పోలీసులు చూసి చూడనట్టు వదిలేస్తున్నారు, విని విన్నట్టు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. తాజాగా రఘురామకృష్ణరాజు గారి కేసులో కూడా విజయపాల్ రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ ఆయన కూడా విచారణకి సహకరించట్లేదు. ఇప్పుడు మూడు సార్లు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మూడు సార్లు ఒకటే చెప్తున్నారు, తెలియదు, మర్చిపోయాను, గుర్తులేదు. ఈ మూడు డైలాగులతోటే ఆయన విచారణని ముగించేస్తున్నారు. ఇప్పుడు ఆయన మీద కేసు పెట్టారు, రిమాండ్ రిపోర్ట్ తయారు చేశారు. ఆ రిమాండ్ రిపోర్ట్ మేరకు జడ్జి పద్నాలుగు రోజుల పాటు విజయపాల్ని రిమాండ్కి పంపించారు. ఇప్పుడు మళ్ళీ పోలీస్ కస్టడీకి అడుగుతున్నారు. ఒకవేళ కస్టడీకి ఇచ్చినప్పటికీ జడ్జి. మరి ఏం విచారిస్తారు విజయపాల్ని? మళ్ళా సేమ్ అంతకుముందు అదుపులో తీసుకున్నప్పుడు మూడు సార్లు ఏం చెప్పారో గుర్తులేదు, తెలియదు, మర్చిపోయా, ఇవే కదా చెప్పేది. ఇంతకు మించి చెప్పకపోతే పోలీసులు తమదైనటువంటి శైలిలో కఠినంగా విచారించాల్సినటువంటి విచారించాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఆ దిశగా పోలీసులు అడుగులు వేయకపోవడానికి కారణం ఏంటి అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటు కేసులు వేయించడానికి సిద్ధపడుతున్నారు. ప్రైవేటు కేసులు వేయించడం ద్వారా న్యాయస్థానాల చుట్టూ పోలీస్ విభాగంలో ఉండేటువంటి వాళ్ళని టార్గెట్ చేసి తిప్పాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకసారి ప్రైవేట్ కేసులు ఫైల్ అయితే కనుక వాటి వల్ల శిక్షలు పడవు, శిక్షలు పడే అవకాశం కూడా లేదు చాలా వరకు కూడా. అయినప్పటికీ కోర్టుల చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి పోలీసులకు ఏర్పడుతుంది. అలాగే ట్రాక్ రికార్డు కెరీర్లో అదొక బ్లాక్ స్పాట్గా కూడా మిగిలిపోయేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు మళ్ళా ప్రభుత్వం మారిపోయిన తర్వాత వాళ్ళు తీసుకునేటువంటి కొత్త ప్రభుత్వం ఒకవేళ వస్తే, వచ్చేటువంటి అవకాశం ఉంటే అప్పుడు మళ్ళా వాళ్ళు ఎలా యాక్ట్ చేస్తారు అనేటువంటి ఒక ఆందోళన కూడా సహజంగా ఏ ప్రభుత్వ ఉద్యోగులైనా కానీ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ముందరకాళ్ళకు బంధం వేస్తూ ఆంధ్రప్రదేశ్ పోలీసులకు జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహాత్మకంగా ఒక లీగల్ టీంని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళకి ప్రైవేటు కేసులు వేయాలి అనేటువంటి ఆదేశాలు జారీ చేస్తూ అందుకు కావాల్సినటువంటి ఆర్థిక పరమైనటువంటి సహాయాన్ని కూడా అందించడానికి సిద్ధమయ్యారు. ఆ కోణం నుంచి ఇప్పుడు Chevireddy Bhaskar Reddy ప్రయత్నం చేస్తూ ఒక అడుగు ముందుకేసి ప్రైవేట్ కేసులు వేసి కోర్టుకి డీజీపీ గారిని అలాగే తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు గారిని ఇద్దరిని కూడా కోర్టు చుట్టూ తిప్పాలి అనేటువంటి యాంగిల్లో ఆయన అడుగులు వేస్తున్నారు. ఆ పందాలోనే మిగిలినటువంటి వాళ్ళు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇదంతా కూడా వ్యూహాత్మకంగా ఎత్తుగడలు వేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రయత్నం. ఈ ప్రయత్నాన్ని బ్రేక్ చేసి ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలను కాపాడేటువంటి అవకాశం ఉందా, లేదంటే ఇప్పటివరకు ఆరు నెలలు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పోలీసులు వ్యవహరించిన తీరు మీద కొన్ని కొన్ని విమర్శలు, ఆరోపణలు కూడా ఉన్నాయి. అలాంటి వాటిని ఫేస్ చేస్తూ ఇప్పుడున్నటువంటి పందాలోనే పోలీసులు వెళ్తారా? అసలు సుబ్బారాయుడు అంటేనే ఎందుకు గజగజ వణికిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది కూడా ఒక పెద్ద చర్చ జరుగుతుంది. సహజంగా ఏ పార్టీ అధినేత అయినా కానీ, ఏ మాజీ ముఖ్యమంత్రి అయినా కానీ పర్టికులర్గా ఒక ఐపీఎస్ని లేదంటే పర్టికులర్గా ఒక పోలీస్ ఆఫీసర్ని టార్గెట్ చేసి ప్రెస్ మీట్లో మాట్లాడరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం సుబ్బారాయుడు గురించి పదే పదే మాట్లాడుతున్నారంటే అక్కడున్నటువంటి కరుణాకర్ రెడ్డి లేదంటే Chevireddy Bhaskar Reddy ఇలాంటి వాళ్ళని ఆయన కాపాడటానిక, లేదంటే వాళ్ళ మీద కేసులు పెట్టకుండా ఉండడానిక, ముందస్తుగానే బెదిరింపులకు దిగుతాం లేదంటే టార్గెట్ చేస్తున్నానని చెప్పి చెప్పడం, ఇవన్నీ కూడా ముందరకాలకు బంధం వేసేటువంటి ప్రయత్నంలాగా కనిపిస్తుంది. బహుశా అందులో భాగంగానేమో ఎన్నికల కమిషన్ అత్యాయతనం కేసు పెట్టమని చెప్పినప్పటికీ కూడా Chevireddy Bhaskar Reddy కుమారుడు మోహిత్ రెడ్డి మీద ఆ దిశగా పోలీసులు వెళ్ళలేదు. ఆయనకి బెయిల్ వచ్చేంత వరకు కూడా ఆగారు, ఆయన అరెస్ట్ చేయలేకపోయారు. సో ఇవన్నీ కూడా గత ఆరు నెలల నుంచి పోలీసుల యొక్క వైఫల్యాల కింద కనిపిస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు ప్రైవేట్ కేసులు వేయడం ద్వారా పోలీసుల్ని మరింత టెర్రరైజ్ చేసేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు అలాగే Chevireddy Bhaskar Reddy గారు చేస్తున్నారా? అందుకే ప్రైవేటు కేసులు వేయడానికి ఒక పెద్ద అడ్వకేట్స్ వింగ్నే ఏర్పాటు చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ని కాపాడేటువంటి సిచ్యువేషన్ ఉందా లేదా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.